జనగామ జిల్లా దేవరుప్పల మండల కేంద్రం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ శ్రేణుల ప్రెస్ మీట్లో పాల్గొన్న జిల్లా నాయకులు పల్లా సుందర్ రామరెడ్డి, అధ్యక్షులు తీగల దయాకర్, మాజీ ఎంపీపీ బస్వా సావిత్రి మల్లేశం, ప్రధాన కార్యదర్శి చింతారవి. ఈ సందర్భంగా పల్లా సుందర్ రామరెడ్డి మాట్లాడుతూ వానకొండయ్య గుట్టపై ఎమ్మెల్యే యశస్విని రెడ్డి వ్యాఖ్యలు హాస్యాస్పదమన్నారు. కోటి రూపాయలతో ఏం అభివృద్ధి పనులు చేస్తారో చెప్పాలి. వచ్చిన నిధుల్నే మళ్లీ వచ్చాయని చెప్పి ప్రజలను మభ్యపెట్టడమే. కోటి రూపాయలతో గుడి గోపురం కడతారా, సీసీ రోడ్డు వేస్తారా? కాంగ్రెస్ పార్టీకి క్లారిటీ ఉండాలి అన్నారు. ఎలక్షన్స్ ముందు దయోన్న 100 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారు. వచ్చిన నిధులు మళ్లీ వచ్చాయని చెప్పటం సిగ్గుచేటన్నారు. వానకొండయ్య గట్టుకు దయ్యన్న హయాంలో కోటి రూపాయలు నిధులు ఉన్నాయి. మీ హయాంలో కోటి రూపాయల నిధులు తెచ్చామంటూ వ్యాఖ్యలు చేశారు. మొత్తం 2 కోట్ల నిధులా లేక పాత కోటి రూపాయల నిధులను కొత్త నిధులుగా చూపిస్తున్నారా? వానకొండయ్య గుట్ట మీద జరిగే క్వారీ పనులకు మీరు అనుకూలమా వ్యతిరేకమా అని ప్రశ్నించారు. దయన్న హయాంలో క్వారీ పనులను ఆపినందుకు బీఆర్ఎస్ శ్రేణులకు కాంగ్రెస్ హయాంలో నోటీసులు పంపారు అన్నారు. దేవరుప్పలలో సెంట్రల్ లైటింగ్ పనులు బీఆర్ఎస్ హయాంలో మంజూరయ్యాయి. ఆ పనులు మధ్యలో ఆపారు అన్నారు. చిన్నమాడూరు నుండి గంగాపురం వరకు 5 కోట్లతో బీటీ రోడ్డు మంజూరైంది. ఆ నిధులు ఏమయ్యాయి అని ప్రశ్నించారు. సింగరాజుపల్లి నుండి రామరాజుపల్లి వరకు 2 కోట్ల 90 లక్షల నిధులతో సెంట్రల్ లైటింగ్ డబుల్ రోడ్డు మంజూరయ్యింది. ఆ నిధులు ఏమయ్యాయని అడిగారు.
చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులకి అట్లనే పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. మీ అందరికీ నిన్న ఎమ్మెల్యే గారు వానకొండ గుట్టకి కోటి రూపాయలు ఇచ్చిన అని ఒక జీవో కాపీ వాట్సాప్లో సర్క్యులేట్ చేసిండు. దాని మీద ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకటి, ఎమ్మెల్యే గారు నిన్న కోటి రూపాయలు శాంక్షన్ అయిందని వారి జీవో కాపీ ఇచ్చిండు. ఈ జీవో కాపీ 24/6/2025 తేదీన ఇచ్చిండు. 50 lakhs plus 50 lakhs 1 కోటి రూపాయలు వచ్చినాయని చెప్పిండు. దేనికని చెప్పలే. నేనేమంటా అంటే ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం కూడా మీకు ఏంటంటే, మేము ఆల్రెడీ 1,60,00,000 పిఆర్ఆర్లో శాంక్షన్ చేసుకున్నాము. దాంట్లో గాను ఒక 70 లక్షలు పనులైనాయి వానకొండ గుట్ట మట్టిగా. 64 లక్షల రూపాయలు విత్డ్రాల్ అయింది, సబ్జెక్టు కరెక్షన్ ఇది. ఇంకోటి గోపురానికి ఫంక్షన్ హాల్ కలిపి 1 కోటి రూపాయలు మాజీ మంత్రులు దయాకర్రావు గారు ఈ కోటి రూపాయలు ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి 1,60,00,000 రూపాయలు పిఆర్ఆర్ నుంచి శాంక్షన్ చేసిండు. దానికి గాను 70 లక్షల రూపాయలు వర్క్, అంటే పైకి ఘాట్ రోడ్కి శాంక్షన్ అయిన వర్క్ 1,60,00,000 రూపాయలు చేయడం జరిగింది. దానికి గాను 70 లక్షలు విత్డ్రా అయింది. వారు ఏమంటారంటే మేము కోటి రూపాయలు తెచ్చినా అని చెప్తారు. ఈ కాపీ వచ్చి 10/3/2023 ఈ శాంక్షన్ కాపీ. వాళ్ళు ఇచ్చిన కాపీ వచ్చేసి నిన్న 24వ తారీఖు ఇచ్చారు. ఇది మనం ఇచ్చిన కాపీ 10వ తారీఖు 2023వ సంవత్సరం మూడో నెల ఇచ్చినాం. ఇది ఇచ్చినాక 70 లక్షల రూపాయల వరకు ఆల్రెడీ కంప్లీట్ అయింది. దాని తర్వాత మీ అందరికీ తెలుసు, అక్టోబర్లో 2023 అక్టోబర్లో మనకి ఎలక్షన్ కోడ్ వచ్చింది. దాదాపు ఎలక్షన్ అయిపోయి వారు గెలిచి 18 నెలలు అయింది. 18 నెలలు అయింది. 70 లక్షల మేము 70 లక్షలు చేసినాక ఇంకెంత మిగులుతుంది? అదొక 36, ఒక 90 లక్షల రూపాయల పిఆర్ఆర్ శాంక్షన్ ఎటుపోయింది. మళ్ళీ మేము ఇచ్చిన కోటి రూపాయలు ఎటుపోయినాయి ఎండోర్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి, గోపురానికి కానీ ఫంక్షన్ హాల్కి కానీ అక్కడ కళ్యాణ మండపానికి కానీ ఈ వర్కులు పోయినాయి. అంటే ఆమె 90 లక్షల రూపాయలు డివైడ్ చేసి పిఆర్ఆర్ లో 90 లక్షల రూపాయలు డివైడ్ చేసి మళ్ళా కోటి రూపాయలు పాత శాంక్షన్ కొత్త శాంక్షన్ కింద తీసుకొని 24వ తారీఖు 6వ నెల వచ్చిందని చెప్పి నిన్న మాకు పబ్లిష్ చేస్తాయి. మేము ఏమడుగుతున్నా అంటే మీరు కోటి రూపాయలు పాత వర్కులో ఉన్న ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ లో ఉన్న ఆ కళ్యాణ మండపానికి శాంక్షన్ అయిన ఆ గోపురానికి శాంక్షన్ అయ్యే కోటి రూపాయలు మీరు నిన్న జియో కాపీగా మళ్ళీ కొత్త జియో తీసుకొచ్చింది. నిన్న 90 లక్షల రూపాయలు పిఆర్ఆర్ లో శాంక్షన్ అయిన పెండింగ్ ఉన్న 90 లక్షల రూపాయలు ఉన్నాయా, లేకపోతే అన్ని వర్కులు క్యాన్సిల్ చేసినట్టుగానే మీకు అనుకూలంగా ఉన్న వర్కులను ఉంచుకున్నారు, అనుకూలంగా.